సైక్లోన్ ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత దాటి తర్వాత రెస్టరేషన్ కార్యక్రమం అనేది చాలా చాలా కీలకమైనది దానికి ప్రధానంగా పవర్ విద్యుత్ సంబంధించి పదకొండు వేల మూడు వందల ఏడు ఎలక్ట్రిక్ పోల్స్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాం పన్నెండు వందల పది ట్రాన్స్ఫార్మర్స్ కూడా రెడీ చేసుకుంటాం జరిగింది ఏడు వందల డెబ్బై రెండు రెస్టరేషన్ టీమ్స్ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేశాం పొజిషన్ చేసాం అంటే సైక్లోన్ డైరెక్షన్ బట్టి వీళ్ళు ఎక్కడ ఉండాలి మెటీరియల్ ఎక్కడ ఉండాలి ఆల్రెడీ పొజిషనింగ్ కూడా అయిపోయింది హాస్పిటల్స్ కూడా కరెంట్ అందించాలి యుద్ధ ప్రాతిపదికంగా అనేది ఒక నిర్ణయం తీసుకున్నాం తగిన చర్యలు కూడా తీసుకుంటాం ఆర్ఎండ్ బికి వచ్చే గల ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది అంటే జేసీబీలు ట్రైన్స్ వెహికల్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం ఎందుకంటే ఎక్కడన్నా బ్లాకేజ్ అయినా రెస్టోర్ చేయాలి ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అది కూడా టీమ్స్ రెడీ చేసుకోవడం జరిగింది తాగునీరు సంబంధించిన వాటర్ ట్యాంకర్స్ పొజిషన్ చేసుకున్నాం సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఎందుకంటే తిట్లీ దగ్గర నేను నేర్చుకుంది అప్పుడు గతంలో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసే కనుక కరెంటు పోయినప్పుడు ప్రధానం ఇంపాక్ట్ అయ్యేది సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఆ రోజు మేము అనుకున్నాం జనరేటర్లు ముందే పెట్టుంటే భలే ఉండేది రిస్క్ అయ్యేది ఇంత ఇబ్బంది వచ్చి కాదు కదా అని అందుకే ముందస్తు చర్యలు తీసుకున్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో ముందస్తు చర్యలు తీసుకుని డీజిల్ జనరేటర్స్ కూడా వెయ్యి ముప్పై ఏడు డీజిల్ జనరేటర్స్ పొజిషన్ చేశాం సెల్ ఫోన్ టవర్స్ కావాల్సిన డీజీ సెట్స్ కూడా సుమారుగా డెబ్బై ఎనిమిది శాతం సెల్ ఫోన్ టవర్స్ కూడా కావాల్సిన డీజీ సెట్స్ వాళ్ళు ఎయిర్టెల్ కానివ్వండి జియో కానివ్వండి మిగతా సర్వీస్ ప్రొవైడర్స్ అందరు కూడా ఏర్పాటు చేశారు కావాల్సిన డీజిల్ కూడా పొజిషన్ చేస్తాం జరిగింది కలెక్టర్స్ అందరు కూడా ఫండ్స్ ఏర్పాటు చేస్తాం మనీజ్ నో అబ్జెక్ట్ ప్రజలు ఇబ్బంది పడకూడదు అని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఆర్టీజీఎస్ లో గౌరవ హోం మంత్రి గారు నేను కూడా ఆర్టీజీఎస్ లో ఈరోజు రాత్రి అంతా మేము ఉంటాం ఇక్కడ నుంచి రియల్ టైం మానిటరింగ్ చేస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి రెండు గంటలకు ఒకసారి టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకుని ఏంటి కరెంట్ స్టేటస్ ఏంటి అనేది రాత్రంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో రివ్యూ చేస్తారు ఇది సైక్లోన్ మంతా దాటిన తర్వాత ఇమీడియట్ గా సీఎం గారు ఆదేశాల మేరకు రిహాబిలిటేషన్ స్టార్ట్ అవ్వాలి రిలీఫ్ అందించాలి దానికి కూడా ఏంటంటే డ్రోన్స్ లో లెవెల్ ఫ్లయింగ్ ఏరియల్ వెహికల్స్ పెట్టి మొత్తం రియల్ టైం ట్రాకింగ్ చేసి పంట నష్టం ఎంత జరిగింది ఇల్లేంటి మొత్తం రియల్ టైం ట్రాకింగ్ చేయమని చెప్పారు చేసి దాని తర్వాత రిలీఫ్ రిహాబిలిటేషన్ కూడా యుద్ధ ప్రాతిపదికంగా డేటా డ్రివన్ మోడల్ చేయమని ఆయన ఆదేశాలు జారీ చేశారు కావాల్సిన ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేసింది